హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు లేటెస్ట్ లేట్ అయిపోయింది, లేసేసరికి సెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా లోపల నుంచి బయటకు వచ్చేసాను. అండ్ వెనకాల పెరటి ఉందండి, అక్కడ చిన్న చిన్న చెట్లు అయితే నేను నాటుకున్నాను అనమాట బకెట్లల్లో. అవి అయితే చాలా బాగా గ్రో అవుతున్నాయి. ఈ వర్షానికి అయితే పూలు అయితే భలే వచ్చాయండి కనకాంబరాల చెట్లు అయితే. ఇవి వేసి కూడా వన్ ఇయర్ అవుతుందన్నమాట. నిజంగా నా చేతి వేసిన ఇవి చెట్లు అనేది బాగా బ్రత బ్రతుకుతాయి అన్నమాట. నేను చెట్లను చాలా కాన్సన్ట్రేషన్గా పెడతాను. ఏదైనా వాటికి బాగా లేకపోయినా, కొంచెం రూట్స్ దగ్గర ఏదైనా పాడైపోతున్నా దానికి కొంచెం కేరింగ్ ఎక్కువ తీసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే వాటర్ అనేది పట్టేసి చెట్లకి ఇంకా లోపలికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను కాకరకాయ చెట్టు కూడా వేసానండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి ఈ మధ్య బాగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఆ పూల పేరు ఏంటో నాకైతే తెలియదు, అంత ఐడియా లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ కూడా పెట్టేశాను, షో చెట్టు కూడా పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా గ్రీనిష్గా ఉన్నాయన్నమాట చెట్లు అయితే. ఇవి నందివర్ధన చెట్టు అనమాట. ఇక్కడ నా ముఖం చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఈరోజు ఎంత టైర్డ్గా ఉన్నాను. రాత్రంతా నాకైతే నిద్ర లేదండి, హెడేక్ అయితే భలే వచ్చిందనమాట. అసలు ఎన్నిసార్లు లేసాను నాకు మాత్రమే తెలుసు, అందుకే ఫేస్ అలా ఉందన్నమాట, చాలా టైర్డ్గా కనిపిస్తుంది, ఏమనుకోవద్దు. అండ్ ఏ జ్వరంకైనా తట్టుకోవచ్చు కానీ హెడేక్ అస్సలు తట్టుకోకూడదు అండి. ఇంకా ఈ టైంలో లేసాను, టైం సరిపోద్దా లేదని నేను ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్గా లేసేసి బియ్యం కడిగి పెట్టేశాను పక్కన అయితే, రైస్ క్లీన్ చేసేసి. అండ్ అలాగే ఇందాక పాలు రాత్రి అయితే పాలు పో పెట్టేసి బయటికి వచ్చేసేసరికి మొత్తం పొంగిపోయాయి అనమాట. ఇంకా సరేలే ఇంకా ఏం చేద్దామని ఇంకా నైట్ అట్లే పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి నా హడావుడి. ఇంకా మా వారు అయితే ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇంకా ఆయన్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా బెడ్రూమ్కి బెడ్రూమ్లో తలుపేసేసి సైలెంట్గా బయటకు వచ్చేసి ఇంకా నా పని నేను చేసేసుకుంటున్నాను. ఆయన లేసేసరికి మొత్తం పని ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వాలని నేనైతే ఈ వన్ అవర్లో టైం పెట్టేసుకున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. లేచిన దగ్గర నుంచి కొంచెం కూడా ఖాళీగా అయితే నాకు ఉండలేదండి. నేను అన్నీ అంటే వెజిటేబుల్స్ కట్ చేసేసుకొని టీ పెట్టేసుకొని అలాగే ఇంకా పక్కనైతే ఆయన వరకే వండుతానన్నమాట మార్నింగ్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ నేను సపరేట్గా వండుకుంటానండి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ నేను తినేసరికి కొంచెం లేట్ అయిద్ది, అందుకని నేను అప్పటికప్పుడు రైస్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ అన్ అది కాక నేను హాఫ్ గ్లాస్ మాత్రమే కుక్ చేస్తానన్నమాట ఆయనకి సపరేట్గా మార్నింగ్. నేను ఒకేసారి వండుకోవచ్చు కానీ నేను తినే టయానికి చల్లారిపోయిద్ది రైస్ అంతా, అందుకే నాకు టేస్ట్ కూడా ఉండదు. అందుకే నేను అప్పటికప్పుడు తినే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. అందుకే మార్నింగ్ అయితే ఈయన వరకే నేను కర్రీస్ అయితే ఎక్కువ చేస్తానండి. రైస్ ఒకటి నా వరకు నేను మళ్ళీ మధ్యాహ్నం ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటే ఈరోజు చింతక్కు అలాగే టమాటా పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది అసలు. అది కాక నాకు కొంచెం కోల్డ్ చేసింది, వాయిస్ కూడా మీరు అంటే మీకు వాయి వాయిస్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకా కొంచెం రుచి నోటికి కూడా రుచిగా ఉంటుంది అని నేను ఇంకా కాకరకాయ వేపుడు, అలాగే ఇంకా white rice and curd rice and next ఇంకా రోటి పచ్చడి అయితే చేద్దామని ప్రిపేర్ అయిపోయాను అనమాట. ఇంకా లోపల నుంచి బయటకు వచ్చేసి ఇంకా మొత్తం పని అయితే ఓవరాల్గా హాఫ్ అయిపోయింది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునే ఇంకా ఒక్క పనే మాత్రమే ఉంది. ఇంకా టీ పెట్టేసి బయటకు వచ్చేసి మొత్తం అయితే చిన్న వరండా అనమాట, అదంతా మొత్తం క్లీన్ చేసేసుకుందామని నేను ఇంకా క్లీన్ చేసేసి మీకు ఒకటి ఇక్కడ చూపిస్తానండి. నేను ఎంత పని ఉంటుందో మీకు అర్థం కావడం లేదు ఇంట్లో. అండ్ ఈ మధ్య వర్షం అయితే విపరీతంగా వస్తుందన్నమాట. ఇంకా నేను చూపించాల్సిన పని అయితే ఒకటి ఉంది. ఇక్కడ వచ్చేసి స్కూటీ అనేది లోపలికి తీసుకొచ్చి పెట్టేశారు. మొన్న అయితే వర్షానికి బాగా తడిచేసింది, రిపేర్ చేసి లోపల పెట్టేశామన్నమాట. ఇవి వచ్చేసి మా వారికి, అంటే మా వారు హాస్పిటల్లో వర్క్ చేస్తానని చెప్పాను కదా ఫార్మసీలో, ఆయనకు సంబంధించిన ఎక్విప్మెంట్స్ అనేవి ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసుకున్నారండి. వర్షం కదా ఎక్కువ పడుతుంది, అవి మెడిసిన్స్ తడుస్తాయని ఇంకా బాక్సెస్ బాక్సెస్ అది మొత్తం తీసుకొచ్చి పెట్టేశారనమాట పంచలో. ఇంకొకటి ఏంటంటే ఈసారి మెడిసిన్స్ కూడా ఎక్కువ వచ్చాయన్నమాట. ఒంగోలులో వీరు ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మొత్తం వీళ్ళే చూసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి కాటన్ అండి. ఈసారి కాటన్ రోల్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. ఇంకా హాస్పిటల్లో తడుస్తాయని తీసుకొచ్చి ఒక రూమ్ అది అంటే తడుస్తుందని అది కాక ఎక్కువ ఉన్నాయని వాళ్ళు కావాల్సినవి మాత్రం అప్పటికప్పుడు తీసుకెళ్ళి పెట్టుకుంటారనమాట. ఇక్కడైతే ఇంకా టీ కూడా అయిపోయింది. టీ ఆఫ్ చేసేసి ఇంకా కూర్చొని ఒక టూ మినిట్స్ మాత్రమే నాకు రెస్ట్ ఉంటుందండి. ఆ టీ తాగి ఎంతసేపే, ఇంకా తర్వాత ఆల్మోస్ట్ మళ్ళీ పనిలో కంప్లీట్గా పని అయిపోయేదాకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అనేది దాని జోలికైతే పోను. అండ్ అది కాక నేను టీ కూడా హాఫ్ కప్పే తాగుతాను, ఫుల్ కూడా తాగను. మీలో నాలాగా హాఫ్ కప్పు టేస్ట్కి మాత్రం అంటే తాగాలి అని తాగే ఫార్మాలిటీగా అంటారు కదా, ఫార్మాలిటీగా తాగే వాళ్ళు ఎంతమందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడైతే నేను ఇంకా వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసేసి కట్ చేయాలి. ఇంకా టైం కూడా నాకు కొంచెమే ఉంది కాబట్టి ఫాస్ట్గా ఇంకా నేను ఫాస్ట్గా ఉన్నాను, అదే అలాగే ఇంకా వీడియో కూడా ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను అనమాట. ఏమనుకోవద్దండి. అసలు ఒక ఉమెన్గా అలాగే ఒక హౌస్ వైఫ్గా అండ్ నెక్స్ట్ ఇంకా ఒక యూట్యూబర్గా ఇంట్లో మొత్తం పని ఎంత అయిపోయి ఇంకా మాకు ఎడిటింగ్స్ ఉంటాయి, అలాగే వీడియో కంప్లీట్గా అప్లోడ్ చేస్తూ ఎక్కడైనా మిస్టేక్ చేసామా లేదా అని ఒకటికి రెండు సార్లు వీడియోలో చూసుకుంటూ అన్నీ చూసుకోవాలంటే ఒక ఒక ఉమెన్గా చెప్తున్నానండి. ఇటుపక్క హౌస్ని క్లీన్గా చేసుకుంటూ అలాగే ఒక భార్య పాత్ర, అలాగే ఒక పని మనిషి పాత్ర, అలాగే కుకింగ్ పాత్ర అన్నీ ఏదో అంటారు కదా, ద్వి దశావతారాలు మూవీ చూసే ఉంటారు. ఒక్కరే ఇన్ని అవతారాలు ఎత్తి అన్ని వర్క్ చేసుకుంటేనే అది ఏ వర్క్ మొత్తం కంప్లీట్గా అది ఒక ఉమెన్ వల్లే సాధ్యమవుతుందండి. నాకు తెలిసినంత వరకు ఉమెన్ గ్రేట్ అని అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఎందుకంటే కాలేజ్కి వెళ్ళేటప్పుడు అమ్మ చేసి పెడుతుంటే అర్థం అయ్యేది కాదు నాకైతే. ఏముంటుంది, నేను వచ్చేసరికి మొత్తం పని అయిపోయి కూర్చొని ఉంటుంది, ఇంకా నేను పోయినాక అమ్మ రెస్ట్ తీసుకుంటుంది అని అనుకునేదాన్ని. కానీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇంత వర్క్ ఉంటుందని అప్పుడు అర్థమైంది. అందువ అందువల్లేనేమో అమ్మ వాళ్ళు చేసి పెడుతుంటే మనకు అర్థం కాకుండా ఎలా పడితే వాళ్ళ విసుక్కుంటూ ఉంటాం ఒక్కోసారి. నిజంగా అండి చాలా గ్రేట్ అన్నమాట అమ్మ వాళ్ళు. ఇంకా నేను ఇప్పుడు మ్యారేజ్ అయినా కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పాపం రెస్ట్ లేకుండా ఏది కావాలన్నా అప్పటికప్పుడు చేసి వండి పెడుతుంటుంది. చాలా గ్రేట్ అని నాకు అప్పుడు అనిపిస్తుంటుంది మా అమ్మ. నిజంగా ఇక్కడ నాకు కొంచెమే వర్క్ ఉంటుంది, కాకపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇంట్లో పని ఆమె ఉంది, కాకపోతే ఎంతో కొంత పని అనేది ఉంటుంది. కిచెన్ రూమ్లో, బయట వరండాలో, బాల్కనీలో పాపం బట్టలు మడతేయడం, వాషింగ్ మిషన్ కూడా ఉంది ఆల్మోస్ట్. కాకపోతే అవన్నీ కాకుండా పై పనులు ఉంటాయి, ఒకటి చేసిన తర్వాత ఇంకొకటి వస్తూనే ఉంటుంది. అసలు నిజంగా అమ్మ అయితే చాలా గ్రేట్ అని నాకైతే అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి నాకు చాలా బాధ వేస్తుంటుంది, పాపం ఈ వయసులో కూడా వాళ్ళు కష్టపడుతున్నారు అని ఫీలింగ్. కాకపోతే ఎప్పటికీ రెస్ట్ లేని జాబ్ ఏదైనా ఉందంటే అది ఒక భార్య జాబేనండి. వైఫ్ జాబ్ చాలా కష్టం అన్నమాట ఆ పాత్ర వహించడానికి. అండ్ హస్బెండ్ రోల్ కూడా ఏంటంటే తను బయట కష్టపడతారు, కాసేపు కాకపోతే కాసేపు అయినా రెస్ట్ దొరుకుద్ది. పాపం మాలాంటి ఉమెన్స్కి రెస్ట్ అనేది ఉండదండి. కాకపోతే ఖాళీ టైం ఒక పది నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ తప్ప మళ్ళీ యాజ్ యూజువల్లీ ఇంకా పనిలో పడిపోతాము. ఇంకా నేనైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ ఖాళీగా ఉంటాను. అది నేను టైము ఫాస్ట్గా నేను ఒక టైం టేబుల్ అనేది పర్టికల్గా షెడ్యూల్లో పెట్టేసుకున్నాను. నా టైం టేబుల్ కూడా నేను ఒకసారి చూపిస్తాను, ఏ రోజు ఏ కుక్ చేయాలి. అలాగే ఇంకా సండే నుంచి మండే వరకు ఒక టైం టేబుల్ రాసుకున్నాను, పలానా టైంలో అది వండి పెట్టాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏ టైంలో లేస్తే వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ఒక్కొక్కసారి మా వారికి ఇంటికి కూడా వస్తుంటారు, క్యారేజ్ వద్దు అవసరం లేదు నేను తినేసి వెళ్తానని. ఆ టైంలో అసలు ఇంకా కుదరదండి లైవ్ కూడా పెట్టడానికి. ఒకసారి టైం తీసుకున్న పెడదామన్నా కూడా కుదరద కుదరకపోవచ్చు ఒక్కోసారి. అండ్ ఇంకా క్యారేజ్ ఉన్నప్పుడు అయితే కొంచెం వర్క్ కంప్లీట్ అయిపోద్ది తొందరగానే. ఇంకా ఆ టైంలో అయితే కొంచెం లైవ్లు కూడా పెట్టుకుంటాను. అండ్ ఇంకా కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకొని ఎడిటింగ్ కూడా తొందరగానే అయిపోద్ది. ఇంకా మా వారు ఉంటే కొంచెం కుదరదు, ఎందుకంటే ఇంకా ఆయన ఉన్నప్పుడు ఆయన దగ్గర కూర్చోవడం, మాట్లాడడం, అండ్ ఇంకా ఆయనకు కావాల్సిన ఏవైనా కుక్ చేసుకుంటూ స్నాక్స్ ఐటెం ప్రిపేర్ చేసుకుంటూ ఇవన్నీ ఇంకా కూర్చొని కాసేపు మాట్లాడుకోవడం, అండ్ ఇంకా ఆ టైం సరిపోద్ది అనమాట. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇంకా అన్నీ తెలుసు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం పక్కనైతే పెట్టేశాను బాయిల్ చేసేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం చట్నీ అయితే పట్టేయాలండి. వేడి వేడి అన్నంలో మాత్రం వేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిదే చింతొక్కు పచ్చడి అంటే. అండ్ దీంట్లోకి కాకరకాయ వేపుడు చేదుకి మంచిదన్నమాట. అసలు షుగర్ వాళ్ళకి కానీ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ హెల్త్ బెనిఫిట్ అనమాట కాకరకాయ తింటే. కర్రీ అయినా చేసుకోండి, లేదు కర్రీ ఇష్టం లేని వాళ్ళకి కూడా ఒక ఫ్రై చేసుకొని అలాంటి మెథడ్లో తిన్నా కూడా ఓకే. అండ్ లాస్ట్లో నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరకాయలు అలాగే జీలకర్ర అండ్ టమోటా వేసి ఆయిల్లో బాగా కుక్ చేసేసాను. ఆ తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పట్టేస్తున్నాను. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి, అది కూడా ఒకసారి చూడండి. అండ్ దానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేశాను. నిజంగా చెప్తున్నాను, ఇది చట్నీ పట్టిన తర్వాత అప్పటికప్పుడు వేడి వేడి కూడా అన్నం అన్నం ఉంది, అలాగే పక్కన కొంచెం నెయ్యి వేసుకొని కాకరకాయ వేపుడు అలాగే రోటి పచ్చడి వేసుకొని తింటుంటే నిజంగా బిర్యానీలు కూడా పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ఆనియన్ సన్నగా తరిగేసి నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి టేస్ట్ కోసం, లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఏం పర్లేదు. నిజంగా చాలా బాగా అంటే వంటలల్లో మాత్రం ఎటువంటి తేడా రానివ్వను, ఎందుకంటే మనము రుచిగా చేసుకునేది కాసేపే కాబట్టి, ఎందుకంటే టైం అక్కడే కేటాయిస్తాం మనము. కొంచెం శ్రద్ధగా చేస్తే పాపం బయటికి వెళ్ళి కష్టపడే మగవాళ్ళకు కూడా ఒక మంచి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చిన వాళ్ళం అవుతాం వాళ్ళకి. అందుకని ఇక్కడైతే ఇంకా కాకరకాయ ఒకటి బ్యాలెన్స్ ఉందండి, ఇంకా ఉప్మా చేయాలి బ్రేక్ఫాస్ట్కి. ఇంకా మా వారైతే ఇంకా లేసేసారు, ఆయనకు కూడా టీ పెట్టేసేయాలి. పాపం నేను అంటే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఎందుకంటే ఆయన లేచేస్తారేమో అని ఫస్ట్ వెళ్ళి దుప్పటి ఫుల్గా కప్పేసి బయటికి వచ్చేసి నేను ఇంకా కిచెన్ రూమ్లో వంట చేసేసుకుంటున్నాను. పాపం ఏదో గెరిటెల సౌండ్కి లేసే ఉంటారు, ఎందుకంటే ఎక్కువగా పడుకోరు, తొందరగానే లేస్తారు సెవెన్ లోపలే. ఇంకా కొంచెం ఏదైనా టైర్డ్ అయిపోతే, పాపం వర్క్ ఎక్కువ అయిపోతే ఇంకా హాస్పిటల్లో కొంచెం ఎయిట్కి అలా లేస్తారనమాట. నేను ఎంత లేట్ అయినా సరే నైట్ పడుకునేటప్పుడు ఇంట్లో మొత్తం కంప్లీట్ చేసేసుకొని వర్క్ పడుకుంటాను. ఇంకా లేసేది కూడా నేను కొంచెం ఎర్లీగానే లేస్తాను, ఎందుకంటే భర్త పడుకుంటే నేను భార్యని పడుకోలేను, నాకు కూడా కొంచెం వర్క్స్ ఉంటాయి ఇంట్లో. నేను తొందరగా లేస్తేనే నా వర్క్ కంప్లీట్ అయిపోద్ది ఆల్మోస్ట్. ఇంకా కిచెన్ రూమ్లో వంట మొత్తము, ఇంకా అన్ని బయట విషయాలు కానివ్వండి, లోపల విషయాలు కదండి, ఏదైనా సరే అండి నేను మా సబ్స్క్రైబర్తో షేర్ చేసేసుకుంటాను. ఏది జరిగినా నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి మా వారైతే మొత్తం కంప్లీట్గా బ్రష్ చేసేసుకొని టీ తాగేశారు. అలాగే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని రెడీ అయి కూర్చున్నారనమాట. ఇంకా నేనైతే పాపం త్వరగా త్వరగానే చేస్తున్నాను నేను కూడా అప్పటికప్పుడు. అక్కడికక్కడ చేయగానే నాకు సెవెన్కి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ లోపలే కంప్లీట్ అయిపోయిందండి నాకు మొత్తం కుకింగ్. బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, అండ్ అలాగే కర్డ్ రైస్ కూడా పాపం కలిపి పెట్టాను మా వారికి. మొన్న అలాగే పెరుగు వేస్తే తినలేదు సరిగ్గా, అందుకని నేను నా చేతులతో స్వయంగా కలిపి అయితే పెట్టేశాను ఆయనకి పక్కన బాక్స్. ఇంకా కొంచెం చింతొక్కు వేసుకొని తిన్న తర్వాత కొంచెం చల్లగా కర్డ్ రైస్ తింటే అక్కడికి ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట ఆయన లంచ్. ఇక్కడైతే ఫాస్ట్గా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను ఉప్మా కోసం. మేమైతే ఇంట్లో సన్న రవ్వ ఉప్మా తినమండి, బొంబాయి రవ్వ ఎక్కువగా గోధుమ రవ్వే యూజ్ చేస్తుంటాను నేను. ఒకవేళ ఎప్పుడైనా తినాలనుకుంటే మాత్రం కంపల్సరీ అప్పటికప్పుడు కొంచెం జోరుగా చేసేసుకొని పుట్నాల చట్నీ ఉంటుంది కదండి, పుట్నాల చట్నీ అలాగే లేదా కొబ్బరి చట్నీ అయినా కొంచెం జోరుగా చేసేసుకొని తింటే దానికి కూడా కాంబినేషన్ భలే ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా పోపు అయితే పెట్టేసి వాటర్ అయితే వేసేసాను ఎసరికి. ఇది కొంచెం కుక్ అయిపోయిన తర్వాత దీని జోలికి వచ్చేసి ఇది ఎక్కడ దాకా వచ్చిందో చూడాలి. ఆల్మోస్ట్ ఇది కూడా కుక్ అయిపోయిందండి కాకరకాయ వేపుడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా కారం వేసేసి ఇంకా దీన్ని కొంచెం ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ వేసేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లో యాడ్ చేసేసానండి రవ్వ, ఎందుకంటే ఇంకా ఒకసారి పొంగు వచ్చేసింది, ఇంకో రెండోసారి కూడా పొంగు వచ్చేసింది. ఇంకా థర్డ్ టైం వచ్చేసి ఇంకా రవ్వ వేసేసి ఇంకా కొంచెం కలిపేసాను. ఇక్కడ కర్డ్ రైస్ అది కలిపి పెట్టాను చెప్పాను కదా, ప్లెయిన్ రైస్, అలాగే చింతొక్కు పచ్చడి, కాకరకాయ వేపుడండి. మా వారికి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టి పెట్టేశాను ఫాస్ట్గా.
పాపం ఏమనరు, కొంచెం త్వరగా అయిపోయేటట్టు చూసుకో అని అంటారు. కానీ చాలా సైలెంట్. ఒకసారి నేను ఆయన గురించి కూడా వీడియో తీస్తాను, ఆయన వర్క్ ఏంటి, ఎన్ని గంటలకి లేస్తారు, అసలు ఆయన చేసే వర్క్ గురించి కూడా నేను ఒకసారి ఒక వీడియో బ్లాగ్ చేస్తానండి కంపల్సరీ. కాకపోతే వీడియోలోకి రావడానికి పాపం మా వారికి చాలా సిగ్గండి, అందుకనే నీ వరకు నువ్వు చూయించుకొని నేను రాలేనులే అని అంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, ఇంకా ఆయనకైతే తీసి ఇస్తున్నాను. బేసిక్గా అందరూ చట్నీ లేదా ఆవకాయ ఏదో ఒకటి వేసుకుంటారు. మా వారికి చక్కెర అంటే చాలా ఇష్టం, చిన్నపిల్లలు తినేటట్టు తింటుంటారు. ఉప్మాలో మీరు కూడా ఇలా తింటుంటారా? ఎవరున్నారా? కామెంట్స్ చేయండి ఎవరైనా తినేవాళ్ళు ఉంటే. ఇక్కడ దాకా నా పని అయిపోయింది ఈరోజు, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది.